ఆలూరులో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. ఆలూరు సమీపంలో శ్రీ బెల్లంగుండు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న కమిటీ సభ్యుల సమక్షంలో ర్యాలీ నిర్వహించారు. హనుమాన్ విగ్రహ సమీపంలో గురువారం సాయంత్రం క్రిస్టియన్ మతస్థులు చనిపోయిన శవం పూడ్చిపెట్టారు. గతంలో ఒకరికి పూడ్చిపెట్టారు, ఇప్పుడు ఇంకొకరు చనిపోయిన వ్యక్తికి పూడ్చిపెట్టారు. ఆంజనేయ స్వామి ఆలయాల దగ్గర మీరు ఎటువంటి పర్మిషన్ లేకుండా హిందూ దేవాలయ సమీపంలో క్రిస్టియన్ వారు శ్మశాన వాటికను ఏర్పాటు చేయడం వివాదాలకు దారితీస్తుందని విశ్వ హిందూ పరిషత్ వారు వ్యతిరేకిస్తున్నారు. వారి విధి విధానాలను వ్యతిరేకిస్తూ హిందూ సంఘాల వారు హనుమాన్ సర్కిల్ దగ్గర నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి రెవెన్యూ ఇన్స్పెక్టర్, డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. పూడ్చిపెట్టిన శవాన్ని తీసేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కూర్చున్నారు.
జై బజరంగ్ బలికి జై, బజరంగ్ బలికి జై, బజరంగ్ బలికి జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, బజరంగ్ బలికి జై, బజరంగ్ బలికి.
హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాల్ని, హిందూ ధర్మాన్ని. భారత్ మాతా కే, భారత్ మాతా కే. We want, we want, we want, we want, we want.
Hindu సమాజాన్ని, హిందూ సమాజాన్ని, హిందూ సమాజాన్ని, హిందూ దేవాలయాలని, హిందూ సమాజాన్ని, హిందూ దేవాలయాలని, హిందూ దేవాలయాలని. జై రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బెల్లేగుండ ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న సమాధిని, బెల్లేగుండ ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న సమాధిని, హిందూ దేవాలయాల్ని, హిందూ దేవాలయాల్ని, హిందూ దేవాలయాల్ని, బెల్లేగుండ ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న సమాధిని. జై శ్రీరామ్.
We want, we want, we want.
సంబంధిత అధికారులతో మాట్లాడతారు, ఏం చేస్తారు? మా హిందూ సమాజాన్ని చాలా భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పటికైనా కాపాడాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరుతా ఉన్నాము.
స్వామి, గతంలో కూడా సమాధి అట్లే పెట్టినారు వాళ్ళు. అయినా విగ్రహ ప్రతిష్టకు ముందే పెట్టినారు వాళ్ళు. అయినా కూడా అప్పుడు కూడా రిప్రజెంట్ ఇచ్చినారు. కానీ వాళ్ళు ఎంఆర్ఓ గారు మాకు ల్యాండ్ ఇచ్చినాడు ఇరవై సంవత్సరాల కింద చెప్తున్నారు. అది వాస్తవం అవసరం తెలియదు. వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళతో ఏం డాక్యుమెంట్స్ తీసుకొని ఆ దాని ప్రకారం మీ రికార్డులో ఉన్నాయా లేకుంటే ఓకే నామమాత్రంగా పత్రాలు రాసిస్తారా వాళ్ళకి అని కూడా వెరిఫై విచారణ చేయండి స్వామి.
ఇప్పుడే వెంటనే తక్షణమే పిలిపిస్తాం వాళ్ళని.
కానీ ఎట్టి పరిస్థితుల్లోనా?
ఖచ్చితంగా మా విఆర్ఎన్ విఆర్ఎన్ పంపించి వాళ్ళ దగ్గర ఏమైనా మనం పిలిపించి అవి తీసుకొని వాళ్ళ ముందర తీసుకొని.
ఈరోజు మనము ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. శ్రీ బెల్లేగుండ ఆంజనేయ స్వామి సమాధిని అక్కడ శవాన్ని పాతి పెట్టారు. దాన్ని తక్షణమే తీసివేయాలని ఈ రోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ రోజు ఇదొక్క రోజు టైం ఇవ్వని ఎంఆర్ఓ గారు కోరారు కాబట్టి రేపు తొలగించకపోతే.